హాయ్
అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ.
మేము శివరాత్రిలోకి వెళ్తున్నాము, అంటే గుడి దగ్గరికి. మా ఊరు నుండి ఒక ఐదు కిలోమీటర్లు అనమాట దూరం వెళ్తున్నాము. అక్కడ స్నానాలు చేయటానికి. ఆ మా అత్తగారు చనిపోయారు కదా, అదనేది అలా చనిపోతే ఆ తల స్నానాలు చెయ్యాలన్నమాట. రీసెంట్ గా చనిపోతేనే చెయ్యాలి అలా, సంవత్సరం దాటితే అవసరం లేదు. ఆ ఇగో మా బాబు నేను స్నా చేయటానికి వెళ్తున్నాము.
ఈ ఊర్లో జరిగే తిరణాలకి మొత్తం వీళ్ళే అన్నమాట చూసుకునే ఈ ఫ్యామిలీలే. అందుకే వాళ్ళంతా ఇదవుతున్నారు. మనం ఇంకా వాళ్ళ ఇల్లు దాటంగానే, ఆ ఊరు దాటంగానే ఊరు చివర అనమాట ఇదంతా. చూసేయండి మరి, నా మాట ఎంతవరకు వినపడుతుందో తెలియదు. ఇక ఇదంతా గుడి ప్రాంగణంలోకి అదిగో పార్కింగ్ ప్లేస్ నడుస్తూ ఉన్నాం కదా, చాలా చాలా ఇదిగోండి అక్కడ దారిలో కోడి పిల్లలు కనపడిపోయినాయి, చూసేయండి.
ఓకే ఓకే.
నేను మా బాబు స్నానం చేసి వచ్చేసామన్నమాట. మా అత్తగారికి బియ్యం చదివిద్దామని, మనవడి చేత బియ్యం చదివిద్దామని, అంటే మా బాబు ఆమెకి మనవడు కాబట్టి ఇంకా జంగాం దేవర్లన్నమాట. మేము స్నానం చేసి ఆయన మాత్రం అడుగుతున్నారు, పేర్లు గోత్రం అడుగుతున్నారు. ఇంకెర ఇంకెవరైనా పెద్దవారు ఉన్నారా పేరు చదివేయటానికంటే నాకు తెలిసిన వారికి నేను చెప్పాను. ఇంకా ఆయన చదువుతూ ఉన్నారు. ఎందుకు ఈ సాంప్రదాయం అన్నది ఎంతమందికి తెలుసు అన్నది నాకైతే తెలియదు. నా చిన్నప్పుడు కాండి మా ఇళ్ళల్లో చేసే సాంప్రదాయం ప్రకారం చూసాను. మా ఇళ్ళల్లోనే కాదు, చాలామంది చాలా విధాలుగా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల ప్రకారం ఇక్కడ వచ్చి బియ్యం చదివిస్తే చాలా మంచిదంటారు చనిపోయిన వారికి. చనిపోయిన వారు ఈ శివరాత్రి రోజు అక్కడికి వచ్చి కోనేటి కట్టకాడికి వచ్చి మా వాళ్ళు వస్తారు, నాకు బియ్యం చదివిస్తారు అని చెప్పి కాకులుగా పైన చెట్ల మీద ఉండి చూస్తూ ఉంటారంట, మా వాళ్ళు వస్తారు, మా వాళ్ళు వస్తారు అని. అదేవిధంగా నేను ఈ సంవత్సరం అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ మా అత్తగారు రీసెంట్గానే చనిపోయారు. ఆమె చనిపోయి ఒక ఏడెనిమిది నెలలు అవుతుంది. ఇంకా మా బాబు అంటే ఆమెకి ఇష్టం కాబట్టి మా బాబు పే మా బాబు చేతుల మీద ఆమెకి చదివించామన్నమాట. చదివిస్తే ఆయన చాలా బాగా చేశారన్నమాట. ఎందుకు ఒరిజినల్ ఎందుకు వాయిస్ తీసేసానంటే చాలా డిస్టర్బెన్సింగ్గా ఉంది, అర్థం కావట్లేదు. అందుకే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి అది చేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇలా ఎంతమందికి తెలిసి ఈ సాంప్రదాయం నాకు తెలీదు. సంవత్సరం లోపు ఖచ్చితంగా ఇలా వచ్చి చేస్తే చాలా మంచిదంటారు. ఇక ప్రతి సంవత్సరం అందరూ ఇలానే చేస్తూ ఉంటారు.
అండి
ఇక స్నానాలు అవి చేసి మా బాబు నేను బట్టలు మార్చుకొని ఇంక వెళ్తా ఉన్నాం అనమాట.
ఇటు చూడు నానా.
గుడికి వెళ్తుంటే అది శ్మశానం గుడి పక్క పక్కనే అండి. అదిగోండి గుడి, అదిగోండి ఇటు సైడు రైట్ సైడ్లో గుడి ఉంటే లెఫ్ట్ సైడ్లో శ్మశానం ఉంది, అందుకే మీకు చూపిస్తున్నా. ఇక జనం చూసారా, చాలా అంటే చాలా క్యూ ఉంది. ఎంత పొడవు ఉందంటే అంత పొడవు క్యూ ఉందన్నమాట. చూసారా జనాలు ఎంత విపరీతంగా ఉన్నారో. జనాలు చూసారా ఎంత క్యూ అంటే నైట్ అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుందండి అసలు చూస్తాకి. ఇది మాత్రం సాయంత్రం స్వామివారి కళ్యాణం చేస్తారు ఈ మండపంలో అనమాట. ఇక పార్వతి శివపార్వతుల కళ్యాణం అనేది అక్కడ చేస్తారు. ఇది గుడి అండి. అసలు చాలా అంటే చాలా, ఇది వినాయకుడి టెంపుల్. చాలా అంటే చాలా జనం, అసలు ఎంత రష్ అంటే అంత రష్గా ఉంది. అమ్మ అనుకున్నా ఎట్లా గొట్లా ఇది చేసి వచ్చింది అనమాట. అక్కడ స్వామివారు కళ్యాణం అయినాక ఊరేగిస్తారన్నమాట. ఇది రథం. అంటే ఈ రోజు శివరాత్రి కాబట్టి నెక్స్ట్ డే రథం జరుగుతుంది. ఇక్కడ సాయంత్రం పూట్ల జాగారాలు చేసే వాళ్ళకి ఒక పక్క కళ్యాణం, ఇంకో పక్క కల్చరల్ యాక్టివిటీస్ కూడా ఉంటాయి. అంటే కల్చరల్ సంబంధించినవి చాలా ఉంటాయి అన్నమాట. ఇది నవగ్రహాల గుడి అన్నమాట. ఇదిగోండి ఇక్కడ వినాయకుడి గుడి అనమాట. ఈ వినాయకుడి గుడి ఆ ఇక శివాలయం చూసారా, ఇది గుడి మెయిన్ పైన అనమాట. కానీ చాలా అంటే చాలా రష్గా ఉంది. నాకైతే <laughs> దర్శనం కూడా సరిగ్గా అవలా. ఇట్లా వరుసగా ఇంకా చాలా పొడుగుతూనే ఉందన్నమాట. ఇక వస్తుంటే భోజనాలు ఏర్పాటు చేశారండి. ఇది మార్నింగ్ సెవెన్ కాని స్టార్ట్ చేశారంటండి భోజనాలు. అసలు ఎంత మంది అంటే కూర్చుని వాళ్ళు కూర్చొని తినేవాళ్ళు వెళ్తా ఉంటే ఇంకా నేను కూడా ఉపవాసం ఎందుకు చేయట్లేదు సంధ్య అని మాత్రం క్వశ్చన్ ఏమాకండి. అసలు హెల్త్ బాగోట్లేదు, అందువల్ల నేను ఉపవాసం చేద్దాం అనుకున్నా కానీ నా హెల్త్ అనేది సహకరించట్లేదు కాబట్టి ఇట్లా అన్నమాట. ఇంకా జిలేబీ, పప్పు, వంకాయ, ములక్కాయ మసాలా కర్రీ, కొత్తగా పట్టిన మామిడికాయ చట్నీ, అంటారు వడియాలు, సాంబారు, పెరుగు వేసారు. చాలా అంటే చాలా నిజంగా చెప్తున్నాను, దేవుడి ప్రసాదం చాలా అంటే చాలా అమృతం లాగా అనిపించింది నాకైతే. నిజంగా ఆ అదృష్టం ఉండాలి. ఇది ఒక ఐదు సంవత్సరాల మట్టి ఈ భోజనాలు కొన్ని సంవత్సరాల మట్టి పెడుతున్నారండి. కానీ నేను ఈ సంవత్సరమే తిన్నాను. టూ ఇయర్స్ ఏమో నేను రాను కూడా రాలేదనమాట. హరహర మహాదేవ శంభో శంకర. నిజంగా ఆ దేవుడి ప్రసాదం తిన్నాక చాలా తృప్తిగా ఉందండి. ఇక మేము వెళ్ళే దారిలో ఇవన్నీ కనపడుతున్నాయి అన్నమాట ప్రభలు. ప్రతి ఒక్కళ్ళు బాగుండాలి, ఈ కష్టాలన్నీ పోవాలని ఆ పరమశివుడు పా శివపార్వతుల ఆశీర్వాదం మనం మీద ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో మా చిన్ని ప్రయత్నం, మా ఊర్లో జరిగే శివరాత్రి ఎలా ఉందన్నది మీకు చూపించాలని. బాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.